రైతులకు క్రాప్ లోన్లు ఇస్తూ మొండి బకాయిలను వన్ టైం సెటిల్మెంట్ చేస్తున్న పంజాబ్ నేషనల్ బ్యాంక్. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని సీతారామపురం మండలం బసినేనిపల్లెలోని పంజాబ్ నేషనల్ బ్యాంకు నందు ప్రతిరోజు బంగారం మీద లోన్లు ఇవ్వడం జరుగుతుందని బ్యాంకు మేనేజర్ శరత్ కుమార్ తెలిపారు. ప్రజలు, ఖాతాదారులు వివిధ అవసరాలకు పంజాబ్ నేషనల్ బ్యాంకును సంప్రదించి బ్యాంకు సేవలు పొందాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ మేనేజర్ సుధీర్, బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు.
శరత్ అండి. నేను పంజాబ్ నేషనల్ బ్యాంక్ బసినేనిపల్లి శాఖ యొక్క మేనేజర్ని. మా బ్యాంకు నందు ప్రతిరోజు గోల్డ్ లోన్స్ ఇవ్వబడును. దాని తర్వాత ప్రతిరోజు ఎవరైనా క్రాప్ లోన్ తీసుకొని కట్టలేని ఎడల మేము వన్ టైం సెటిల్మెంట్ కింద క్లోజ్ చేయడం జరుగుతున్నది. అది ప్రతిరోజు ఇవ్వబడును. మా బ్యాంక్ నందు ఎస్బీవై, జేబీవై, అటల్ పెన్షన్ యోజన అని మూడు స్కీమ్స్ ఉన్నాయి. దానికి ఏంటంటే ఎవరికైనా ఏమి జరిగినా కానీ ఒక 20 రూపాయలు, 420 రూపాయలు అవి కట్టిన ఎడల బ్యాంక్ వాళ్ళు 2 లక్షలు తిరిగి వాళ్ళకి ఇవ్వబడును. మా బ్యాంక్ నందు క్రాప్ లోన్స్, హౌసింగ్ లోన్స్, ప్రతి లోన్స్ ప్రతిరోజు చేయబడతాయి. దాంతోపాటు బ్యాంకులో హౌసింగ్ లోన్స్ కానీ ఏదైనా తక్కువ వడ్డీ రేటుతో మేము చేసి ఇస్తాము. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా మా బ్యాంక్ ఒకసారి సంప్రదిస్తే మేము మీకు ఎటువంటి సహాయం అయినా చేయడానికి రెడీగా ఉన్నాము.